Vinukonda Srinivasa నగర్లో వేంచేసి ఉన్న శ్రీ అలివేలు మంగ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో ముక్కోటి ఏకాదశి పూజలు అంగరంగ వైభవంగా నిర్వహించినట్లు శ్రీనివాస శ్రావణ్ కుమార్ తో పాటు ఆలయ కమిటీ అధ్యక్షుడు రెడ్డి బంగారయ్య, సెక్రటరీ అచ్యుత్ కృష్ణ సుబ్బారావు, క్యాషియర్ కల్లా రామకోటేశ్వరరావు, కమిటీ సభ్యులు తెలిపారు. ముక్కోటి ఏకాదశిని పురస్కరించుకొని స్వామివారికి ప్రత్యేక అలంకరణ చేశామని, తెల్లవారుజాము నుండే పూజలు నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు. ముక్కోటి ప్రత్యేకతలో భాగంగా ఆలయంలో ఉత్తర ద్వారాన భక్తులకు స్వామివారి దర్శన భాగం కల్పించినట్లు ఈ మేరకు వెల్లడించారు. ఆలయ ఆవరణలో పూజలతో ప్రత్యేకంగా అలంకరించిన గరుడ వాహనం, చిన్ని కృష్ణుడుల అలంకరణలు భక్తులను కనువిందు చేశాయి.
జహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండల చారుగండం బింబాధరం బహుళ దీర్ఘ కృపా కటాక్ష శ్రీ వెంకటేశ మజమాత్మ నిభావయేహం. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి మన శ్రీవారు సంవత్సరంలో వచ్చేటువంటి ఇరవై నాలుగు ఏకాదశుల తర్వాత వచ్చేటువంటి ఉత్పన్న ఏకాదశి పర్వదినాన ముక్కోటి దేవతల చేత అర్చించబడి అందరికీ కూడాను మోక్షాన్ని ప్రసాదిస్తూ ఆయురారోగ్య ఐశ్వర్యాలను ప్రసాదిస్తున్నటువంటి గొప్ప ఏకాదశి పర్వదినం ఈరోజు. అటువంటి పర్వదినాన్ని పురస్కరించుకొని భక్తులెల్లరూ కూడా తండోపతండాలుగా శ్రీవారిని దర్శించుకుంటూ ఇందరు భక్తులను ఒక్కసారిగా చూసేసరికి పరమాత్మ కూడా చిద్విలాసమైనటువంటి స్వరూపంతో చక్కని చిరునవ్వుతో అందరినీ కూడాను ఆయురారోగ్య ఐశ్వర్యాలతో తొలుతూగాలని చెప్పేసి చెప్తున్నారు. ఈ యొక్క ఏకాదశికి ఉత్పన్న ఏకాదశి అని కాకుండా జయ ఏకాదశి అనేటువంటి పేరు కూడా ఉంది. ఈ రోజున స్వామిని దర్శించి ఏదైనా కార్యానికి శ్రీకారం చుడితే ఖచ్చితంగా కూడా జయం కలుగుతుంది అనేటువంటిది జయ ఏకాదశి. నాలుగు మాసముల తర్వాత అంటే ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజున స్వామివారి యోగ నిద్రలోకి వెళ్ళి మరలా కూడా ఈ యొక్క చాతుర్మాస వ్రతానంతరం ధనుర్మాసంలో ఈ యొక్క ఏకాదశి ముక్కోటి పర్వదినాన ఉత్పన్నము స్వామివారి దగ్గర నుంచి కూడాను యోగ నిద్రలో ఉండి ఎవరెవరు ఈ యొక్క మాయ చేత భ్రమింపబడి ఉన్నారు అనేటువంటి తెలుసుకుంటూ ఆ యొక్క మాయకు తగినటువంటి ఫలితాన్ని ఇస్తూ చక్కగా కూడా భక్తులని అందరినీ కూడా కొంగు బంగారంగా విరాజిల్లుతూ ఈ రోజున ఆ యొక్క పాలకడల నుంచి లేచి శేషశయ్య పైన గరుడ వాహనం పైన శ్రీవారు దర్శనమిస్తున్నారు. భక్తులు అశేషంగా విచ్చేసి శ్రీవారిని దర్శించుకుంటూ ఉన్నారు. దానికి తగిన విధంగానే చక్కగా కూడా సేవా సేవా ట్రస్ట్ వారు అందరూ కూడాను ప్రతి ఒక్కరూ కూడా ఉండి చక్కగా అందరికీ కూడా భక్తులు ఎటువంటి ఆటంకం లేకుండా నిర్విరామంగా భక్తులు ఎటువంటి శ్రమకి కూడా ఓరవకుండా చక్కగా కూడా స్వామివారిని దర్శనం చేసుకునేటువంటి అవకాశాన్ని కల్పించారు. అలాగే రేపు భోగి రోజున రాధాకృష్ణుల యొక్క కళ్యాణము, ఆ రోజు సాయంత్రం కూడాను రాధాకృష్ణ.